హాయ్ అందరికీ. ఈరోజు మనం చేసుకోబోయేది కేరళ స్టైల్ మటన్ కర్రీ. మటన్ కర్రీ అంటే అందరికీ ఇష్టం. కానీ ఈరోజు మనం చేసేది కేరళ స్టైల్ మటన్ కర్రీ. చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. మా మేడం వాళ్ళు అయితే మాత్రం మొత్తం తినేశారు. కావలసిన పదార్థాలు: మటను 1 కేజీ, ఉల్లిపాయలు పెద్దవి 3, పచ్చిమిర్చి 4, చిన్న ఉల్లిపాయలు 20, కరివేపాకు కొద్దిగా, కొబ్బరి తురుము 1 కప్పు, మటన్ మసాలా. ముందుగా తయారీ విధానం: ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని 10 చిన్న ఉల్లిపాయలు, ఒక పచ్చిమిర్చి, కరివేపాకు కొద్దిగా, కొబ్బరి తురుము, మటన్ మసాలా 1 టీ స్పూన్. ముందుగా కడిగి పెట్టుకున్న మటను ఇందులో వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్, పసుపు చిటికెడు, కారం 1 spoon, salt 1 tea spoon, oil కొద్దిగా. ఇవన్నీ బాగా కలిసేలా, మటన్కి పట్టేలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు 1 కప్పు వాటర్ వేసి మూత పెట్టి 4 లేదా 5 విజిల్స్ వచ్చే వరకు మటన్ని ఉడికించాలి. ఇప్పుడు మన మటన్ కర్రీకి మసాలా రెడీ చేసుకుందాం. 1 టీ స్పూన్ సోంపు, జీలకర్ర ఇలా పొడి చేసుకోవాలి మెత్తగా, చూపిస్తున్న విధంగా. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు వేసి బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి.
ఈ మటన్ కర్రీ ఖత్తర్ వాళ్ళకే ఎంతో నచ్చింది. అసలు మిగల్చకుండా తిన్నారు. అంటే మన తెలుగు వాళ్ళకి ఇంకెంత నచ్చుతుంది. ఎప్పుడూ ఒకే స్టైల్లో కాకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళని సర్ప్రైజ్ చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఖచ్చితంగా సర్ప్రైజ్ అవుతారు ఈ కూర వండి మీరు పెట్టారంటే ఎంత టేస్ట్గా ఉందేంటని. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. నేను చెప్పడం కాదు, అప్పుడు మీరే చెప్తారు కామెంట్లో. ఒక కప్పు టమాటా ముక్కలు వేసి బాగా కలుపుకోవాలి. బాగా దగ్గర పడే వరకు ఉడికించాలి. ఇప్పుడు 1 స్పూన్ సాల్ట్ వేసి 1 tea spoon garam masala powder, 1 spoon ధనియా పౌడర్, పసుపు చిటికెడు, కారం 1 స్పూన్ వేసి బాగా కలుపుకోవాలి. ఈ మిశ్రమం బాగా దగ్గర పడే వరకు, మసాలా పచ్చివాసన పోయే వరకు బాగా వేపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఈ మసాలా మొత్తం కొంచెం దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా బాగా దగ్గర పడే వరకు ఉడికించాలి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్న మటన్ని ఇందులో వేసుకోవాలి. ఈ మిశ్రమం అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న సోంపు పౌడర్ని హాఫ్ టీ స్పూన్ మటన్ మసాలా వేసి బాగా కలుపుకొని మరి కొద్దిసేపు ఉడికించాలి. మటన్ను త్వరగా ఉడికించే ఒక చిన్న టిప్. మటన్ ఉడికించేటప్పుడు చిన్న బొబ్బస్కాయ ముక్క కానీ లేదా కొబ్బరి ముక్కను కానీ వేసి ఉడికిస్తే మటన్ చాలా మెత్తగా సాగుతున్న లక్షణాన్ని కోల్పోయి చాలా మెత్తగా మృదువుగా ఉంటుంది, చాలా రుచిగాను ఉంటుంది. ఖచ్చితంగా ఈ టిప్ అందరికీ ఉపయోగపడుతుంది అనుకుంటున్నా.
ఇప్పుడు కేరళ స్టైల్ మటన్ కర్రీ ready అయింది. దీనికి తాలింపు వేసి ఫినిషింగ్ ఇస్తే perfect Kerala style mutton curry ready. Pan పెట్టుకొని ఆయిల్ వేసి ఉల్లిపాయ, కరివేపాకు, కొబ్బరి తురుము బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసి ఈ మటన్ కర్రీలో వేసుకొని కలిపి ఒక 5 నిమిషాల తర్వాత తింటే కేరళ మటన్ కర్రీ రెడీ. ఈ మటన్ కర్రీ రైస్తోనూ లేదా పరోటాతోనూ తింటే అసలు జీవితంలో మర్చిపోలేరు, అంత రుచిగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా ఇలా అసలైన రుచితో రెసిపీస్ కావాలనుకుంటే షేర్ చేయండి, లైక్ చేయండి, ఫాలో చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తేనే మరికొన్ని రెసిపీస్తో మీ ముందుకు వస్తాను.